మన Money Mantra కస్టమర్ కేర్కి కాల్ చేస్తున్న చాలా మందిని నేను ఒకటి అబ్జర్వ్ చేశాను. ఎక్కువగా క్రెడిట్ కార్డు రిలేటెడ్గా ఎక్కువ బిల్లు పడింది, ఎక్కువ వడ్డీ పడింది, దీన్ని కట్టలేకపోతున్నాం, దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. బాస్, వీళ్ళు స్టార్టింగ్లో చేసిన మిస్టేక్ ఏంటో తెలుసా? పేమెంట్లో మినిమమ్ పేమెంట్ కట్టడం. బాస్, నీకు 50,000 పడింది క్రెడిట్ కార్డు అవుట్ స్టాండింగ్ bill, నువ్వు 5,000 కట్టి దాన్ని నెట్టుకొస్తున్నావు, మినిమమ్ పేమెంట్ బిల్ చేసావు. అప్పుడు ఏం చేస్తున్నాడు, ఈ 5,000ని మిగిలిన 45,000 ఉంది కదా, 47,000కి ఈ 5,000లో వడ్డీ అసలు తీసేసుకొని 47,000 చూపిస్తున్నాడు. దీనికి వడ్డీలు చక్రవడ్డీలు వేస్తున్నాడు, దాని మీద జిఎస్టీలు వేస్తున్నాడు. 24% 2 రూపాయల వడ్డీ నుంచి 4 రూపాయల వడ్డీ వేస్తున్నాడు. మీకు 10,000 ఉన్నది కాస్త దాన్ని తడిసి మోపెడు చేసి 20,000 30,000కు తీసుకొస్తున్నాడు. ఈ 50,000అది 2 లక్షలు 3 లక్షల దాకా కూడా తీసుకొస్తాడు మీరు లేట్ చేస్తున్న కొద్దీ. ఇలా మినిమం పేమెంట్ల వల్లే అది తడిసి మోపెడైంది. దీనికి సొల్యూషన్ ఏంటి? మ్యాక్సిమం మీ కార్డు మొత్తం వాడకుండా జస్ట్ 30-40% వాడండి, ఉంది కదా అని మొత్తం వాడేయద్దు. ఎప్పుడు కూడా బిల్ ఫుల్ పేమెంట్ చేయండి, బిల్ ఫుల్ పేమెంట్ చేయండి. ఒకవేళ ఆ టైంకి డబ్బులు ఏం దొరకట్లేదంటే మీకు వచ్చిన శాలరీలో లేదా మీరు ఖర్చులు పెడుతూ ఉంటారు కదా, ఈ చిన్న చిన్న ఖర్చులను యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ వెళ్ళండి. చిన్న చిన్న అమౌంట్ వచ్చినా కానీ క్రెడిట్ కార్డ్కి యాడ్ చేస్తూ వెళ్ళండి. సో ఆ టైంకి లంసం కాకుండా ఒకటేసారి బయటపడడానికి స్కోప్ ఉంటుంది. Okay, at any cost credit card నుంచి డబ్బులు విత్డ్రా చేయకూడదు. ఇలాంటి money tips కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా క్రెడిట్ కార్డుకి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉన్నాయా కామెంట్లో పోస్ట్ చేయండి. మేము దానికి రిలేటెడ్ వీడియో కానీ ఆన్సర్ కానీ పంపించడానికి ట్రై చేస్తాం.